హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు OM Shanti Telugu channel. Friends, మా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్కు, వ్యూవర్స్కు ఇవే మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మహాశివరాత్రి పర్వదినాన వ్యూవర్స్కు, సబ్స్క్రైబర్కు ఒక శుభవార్త అనేది తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు మారేడు బిల్వం అంటారు. ఇది మందులకే కాకుండా అతీత శక్తివంతమైన వశీకరణ అనేది దీంట్లో ఉన్నది. మీరు సామాన్యులు దీన్ని మీరు చెయ్యలేరు, చేసినా కూడా అది ఫలించకపోక నష్టాల పాలు తీసిద్ది. కాబట్టి అందువల్ల మీకు వశీకరణ వీడియో అనేది చేయట్లేదు. కానీ దీన్ని శాస్త్రపూర్వకంగా, మంత్రపూర్వకంగా దీన్ని సంపాదించి మా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ వ్యూయర్స్లకి కొంతమంది నుంచి అడ్రస్లు, ఫోన్ నెంబర్లు సేకరించి వారికి దీంతో తయారు చేసిన వశీకరణ యంత్రము, వశీకరణ తిలకం అనేది మీకు అన్నిటికీ శుభదాయకంగా, అన్ని పనులు అయ్యేటట్టుగా, మీకు అన్నీ మంచిగా జరిగేటట్టుగా అన్నీ సేకరణ చేసి మీ అందరకు మేము సేకరించిన పేర్లకి, మేము సేకరించిన అడ్రస్లు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మేము దీన్ని ఉచితంగా పంపిస్తామని ఈ మహాశివరాత్రి పర్వదినాన మీ అందరికీ చెబుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే 100 చెట్లతో వశీకరణము అయినటువంటి మూలిక ఇది. అంటే అర్థం ఏంటంటే 100 చెట్లు కలిపి చేసిన ఒకటే, ఈ ఒక్క చెట్టు సాధించుకొని చేసుకున్న ఒకటే. అటువంటి మహిమ కలిగిన చెట్టు కాబట్టి మీరు సామాన్యులు వింటమే తప్ప చేయలేరు. అందుకోసమని ఇవన్నీ మీకు దృష్టిలో పెట్టుకొని మేమే దీన్ని సాధించి శాస్త్రపూర్వకంగా మీకు అందరికీ మేము సేకరించిన అడ్రస్లు, ఫోన్ నెంబర్లకి ఉచితంగా పంపించి మీరు అన్నిట్లో సుఖంగా ముందుకు నడవాలని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.